ప్రస్తుతం అయితే మనము విజయవాడ దగ్గరలోని తాళ్లాయపాలెంలో శివ శైవ క్షేత్రంలో ఉన్నాం. ఇక్కడైతే లింగ ప్రతిష్టలు కార్తీక మాసం సందర్భంగా చాలా అమోఘంగా జరుగుతున్నాయి. అసలు ఇక్కడ లింగ ప్రతిష్టాపన చేసుకుంటే అసలు ఏం జరుగుతుంది? ఇక్కడ చాలా మంది భక్తులైతే లింగ ప్రతిష్ఠ చెప్పి చేస్తున్నారు. అలాగే కార్తీక సోమవారం చివరి సోమవారం వల్ల భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది శ్రీక్షేత్రం. ఒక్కసారి ఇక్కడ అయితే కనుక్కుందాం, అసలు లింగ ప్రతిష్టాపన ఎందుకు చేసుకుంటారు, చేసుకుంటే ఏం జరుగుతుంది? మనతో మాట్లాడడానికి క్షేత్రంలో పురోహితులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామీజీ నమస్కారం. అసలు లింగ ప్రతిష్టాపనం ఎందుకు చేసుకుంటారు, అసలు చేసుకుంటే కలిగే ఫలితాలు ఏంటి,
ఈ క్షేత్రంలో లింగ ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల నవగ్రహ దోషాలు, పితృదోషాలు, అలాగే కాలసర్ప దోషాలు, ఎవరికైతే రుణ బాధలు ఉంటాయో ఆ రుణ బాధలు కూడా ముక్తి చెందుతారనేది సాక్షాత్ స్వామివారు ఈ క్షేత్రంలో కోటిలింగ మహాశైవ క్షేత్రంలో కోటిలింగ స్థాపన కోసం అష్టోత్తర బాణలింగం అని చెప్పేసి చెప్తారండి. ఇది వచ్చేసి నూట ఎనిమిది లింగాలు ఉంటాయి. చుట్టూ నూట ఎనిమిది లింగాలు అష్టోత్తరం అంటారు. శివాయ నమః, రుద్రాయ నమః, నీలకంఠాయ నమః, మనం మనం మంత్రం ఎలాగైతే చదువుతామో అదేవిధంగా చుట్టూ అష్టోత్తర బాణలింగాలు ఉంటాయి. మధ్యం వచ్చేసి బాణలింగం. ఆ శివలింగాన్ని ప్రత్యేకత ఏంటంటే ఈ మూడు గ్రహ దోషాలు కూడా చాలా విశేషంగా నిర్మూలనతో పలిగి, అలాగే ఈ కోటి లింగాల్లో ఒక శివలింగాన్ని స్వయంగా భక్తుల చేత ప్రతిష్ఠించే ఒక అవకాశాన్ని శివస్వామి వారి క్షేత్రంలో చాలా విశేషంగా అందరికీ కూడా సంప్రదించారని చెప్పేసి చాలా విశేషంగా చెప్పగలచ్చు. అలాగే ఇక్కడ ఒక దిమ్మె మీద వచ్చేసి ఒక లక్ష శివలింగాలు అయితే ప్రతిష్ఠ చేయబడతాయండి. ఇదే కార్తీక సోమవారంలో ఒక సోమవారానికి కాకుండా ప్రతిరోజు కూడా భక్తులు దాదాపు ఒక్కొక్క భక్తులు కూడా ఒక్కొక్క ఐదైదు శివలింగాలు, రెండు శివలింగాలు ఇలా వాళ్ళ కోరికల మేరకు వాళ్ళ శివలింగాలు ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రతినిత్యం పితృదోష పరిహారార్థం కూడా శివలింగ ప్రతిష్టలు కూడా చేసుకోవచ్చు. పితృదేవతల పేరు మీద కూడా శివలింగ ప్రతిష్టలు కూడా చేసుకునే అవకాశం శివస్వామి వారు ఇక్కడ భక్తులకి కల్పించడం జరుగుతుందండి.
కలిగే ఫలితాలు ఏంటి ప్రతిష్టాపన చేసుకుంటే?
నవగ్రహ దోషాలు, ఎవరికైతే గ్రహ దోషాలు ఉంటాయి, తొమ్మిది గ్రహ దోషాలు ఉంటాయి, ఆ గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయండి. అలాగే ఆర్థిక సమస్యలు, ఎవరికైతే ఆర్థిక రీత్యా దోషాలు ఉంటాయి, మనకి రుణమో రుణమోచక ఏమైనా రుణ బాధలు ఉంటాయో ఆ రుణ బాధలు కూడా ఈ యొక్క శివలింగ ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల చాలా విశేషంగా తొలగిపోతాయన్నమాట. అలాగే ఇక్కడ ఏంటంటే విశేషంగా ఇంకొకటి ఏంటంటే పితృదోషాలు. మనం సంవత్సరం పూర్తి పితృదేవతలు చనిపోయిన తర్వాత వాళ్ళకి అన్నం పెట్టాం, ఒక సంవత్సరంలో ఒకసారి మాత్రం పెడతాం. కానీ ప్రతినిత్యం పెడితే దాని ఫలితం దానికే ఉంటుంది. మనం చేసే అన్నంలో ఒక ముద్ద సరే పైన పెట్టాలనేది శాస్త్రం ఉంది, కానీ ఎవరు కూడా మనం పెట్టకపోవచ్చు. ఆ పెట్టకపోవడం వల్ల మనకి పితృదోషాలు కూడా కారణమవుతాయి. ఆ పితృదోషాలు అన్నమాట ఏదైతే పితృదోష తిట్టుకుంటూ ఉంటారో అవన్నీ కూడా మనకి దోషాల కింద భక్తులకు అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పితృదోషాల నివారణ కోసం ఈ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసుకునే ఫలితం అనేది దొరుకుతుందండి.
స్వామి, మీరు ఇందాక అన్నారు ఇది అంటే ఒక్క లింగంలోనే నూట ఎనిమిది లింగాలు ఉన్నాయని అన్నారు. అంటే ఇప్పుడు ఒక్కొక్కటి కూడా ఈ ఒక్కొక్క లింగంలో కూడా నూట ఎనిమిది లింగాలు ఉన్నాయనేసి అన్నారు. అంటే అవి దేనికి సంబంధించినవి?
ఒక్కొక్క లింగం అనేది నూట ఎనిమిది లింగాలు. అష్టోత్తరం మనం శివుడికి అష్టోత్తరం ఎలాగైతే చదువుతాం, శివాజీ మహారుద్రాయన మా నీలకంఠాను అష్టోత్తర నామావళి అంటాం కదా, అదేవిధంగా అష్టోత్తరాలు శివలింగాలతో చెక్కబడి ఉన్నాయన్నమాట.
అష్టోత్తర నామావళి. ఓకే.
అందుకని అష్టోత్తర బాణలింగం అంటారు. ఈ చుట్టూ అష్టోత్తరం, మధ్యలో ఉండేది బాణలింగం.
అంటే స్వామి ఇప్పుడు అష్టోత్తర శతనామావళితో కూడిన లింగ ప్రతిష్టాపన వల్ల ఇక్కడ చాలా అమోఘమైన అద్భుతాలు కలుగుతాయి అన్నారు. అలాగే ఇప్పుడు ఇందాక అన్నారు పితృపక్ష అంటే పితృదోషాలు చాలా ఉంటాయి, అంటే రోజు ప్రతిరోజు అన్నం పెట్టాలని చాలా మందికి తెలియదు.
పితృదోషాలు
ఇదొక్కసారి మీరు మా జయహో భారత్ ప్రేక్షకుల కోసం చెప్తారా?
శాస్త్రరీత్యా ఏంటంటే అమ్మ, చనిపోయిన దే పితృదేవతలకి ప్రతినిత్యం కూడా అన్నం పెట్టాలనేది శాస్త్రం ఉంది. ఎవరికి తెలియదు, చాలామంది పెట్టట్లేదు. ఈ దీనివల్ల ఏంటంటే ప్రతినిత్యం పితృదేవతల్ని సుప్రీతమైన అంటే సుప్రసన్నంగా చేసే చేయబడితే ఆ దోషాలు అనేది మనకి రాదు. ఎందుకంటే ఆ దోష పరిహారార్థం చాలామంది ఏంటంటే పితృదేవతలు చనిపోయిన తర్వాత మన క్షేత్రంలో మన బాగా మన దే గుమ్మం ఎదురుగా నించుంటూ ఉంటారంట. ఈ ఈ రోజైనా సరే మన పిల్లలు మన కొడుకులు మాకు అన్నం పెడతారేమో అని వెయిట్ చేస్తుంటారు. కానీ వాళ్ళు పెట్టకపోవడం వల్ల వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారంట. అరే ఈ రోజు కూడా వచ్చాను నేను ఈ క్షేత్రంలో, వాళ్ళ ఇంటి గుమ్మం మీద వచ్చాను, నా ఇంటి దగ్గరకు వచ్చాను, కానీ వాళ్ళని అన్నం పెట్టట్లేదు. ఆ తిట్టుడు అనేది ఏదైతే పడతాయో ఆ తిట్లు మనకి శాపాలుగా మారతాయి అన్నమాట. పితృదేవతల తిట్లు మనకి శాపాలుగా పడతాయి, పితృదోషాల కింద మనకి అనువర్తిస్తాయి అనమాట. ఆ పితృదోషాలు ఇలా విధంగా ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల ఆ పితృదోషాలు కూడా తొలగిపోతాయి. చాలా నమస్తే.
ఓకే, thank you Swami.